రద్దు చేసేంత వరకు రద్దు చేయాలి టూ అప్ ఛార్జీలను వెంటనే, రద్దు చేయాలి టూ అప్ ఛార్జీలను వెంటనే, రద్దు చేయాలి టూ అప్ ఛార్జీలను, రద్దు చేయాలి టూ అప్ ఛార్జీలను, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి టూ అప్ ఛార్జీలను, రద్దు చేయాలి టూ అప్ ఛార్జీలను. పోరాడదాం స్మార్ట్ మీటర్లు రద్దు చేసేంత వరకు, పోరాడదాం స్మార్ట్ మీటర్లు రద్దు చేసేంత వరకు, పోరాడదాం పోరాడదాం స్మార్ట్ మీటర్లు రద్దు చేసేంత వరకు.
మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్తు ఆదాని స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా అన్ని ప్ర ప్రభుత్వ కరెంటు ఆఫీసుల ముందు ఆందోళన జరుగుతూ ఉన్నది. ఈరోజు రాష్ట్రంలో ఉన్న అధికార కూటమి, ప్రతిపక్ష పార్టీ అన్నీ కలిపి నువ్వు దొంగ నువ్వు దొంగ అని తిట్టుకుంటా ఉన్నారు. ప్రజల మీద కరెంటు భారాలు వేస్తూ ఉన్నారు. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి ఆ రోజు కరెంటు అవసరాలు తీర్చడానికి రాష్ట్రంలో ప్రభుత్వ రంగ సంస్థ అయిన జెన్కో సంస్థ ద్వారా కరెంటుని తయారు చేయడానికి సరిపడా నిధులు బొగ్గు దాన్ని కేటాయించకుండా ప్రైవేట్ వాళ్ళ దగ్గర ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, పది రూపాయలకి యూనిట్ని కొని ఆ అదనపు భారాన్ని ప్రజల మీద వేస్తా ఉన్నారు. అట్నే మన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అప్పు చేసింది కాబట్టి, కరెంటు అప్పు చేసింది కాబట్టి మేము భారాలు వేస్తున్నామని ఇప్పుడు దాకా వేశారు. అది ముప్పై ఆరు నెలలు పూర్తయింది. కానీ ఎన్నికల ముందు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు అట్నే పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంట్ ఛార్జీలని తగ్గిస్తామన్నారు. తగ్గిస్తుంది కాక అదనపు భారాన్ని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వేసింది. మరొక విచిత్రమైనది ఏమిటంటే ఈ మధ్యన తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కరెంటు దోపిడీ, ఈ టెండర్ల ద్వారా మరి అవినీతి జరిగిందని ఆ రోజు ఆ గగ్గోలు పెట్టారు. ఇప్పుడు కూడా గగ్గోలు పెడతా ఉన్నారు. నిజంగా ఆ అవినీతి గనక బయటికి తీయాలని ఈ కూటమి ప్రభుత్వానికి గనక ఆలోచన ఉంటే మరి ఆదాని ఏ కరెంటు చా ఈ బిల్లుని దాన్ని రద్దు చేసుకోవాలి. వెంటనే ప్రజల మీద భారాలను కూడా నిలుపు చేయాలి, వేసిన భారాలను కూడా తగ్గించాలి. అందుకని ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు రాష్ట్రంలో అన్ని వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు కలిపి ఆందోళన చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు నకరికల్లు కరెంటు ఆఫీసు దగ్గర వారికి కరెంటు అధికారులకి మెమోరాన్ని ఇవ్వటం జరిగింది. నే నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ.
మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లు పెట్టాలనే ప్రభుత్వ విధానాలకు నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో కరెంటు ఆఫీసుల దగ్గర ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ధర్నా కార్యక్రమాల్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ, స్మార్ట్ మీటర్లు అనేది మనం ఏ విధంగా అయితే సెల్ ఫోను చా రీఛార్జ్ చేసుకుంటే రీఛార్జ్ అయిపోగానే ఎలా అయితే ఆగిపోతుందో ఆ విధంగా ఆగిపోయిద్ది. ప్రజలు దానివల్ల చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. స్మార్ట్ మీటర్ల విధానాన్ని దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు గత ప్రభుత్వాలు చేసినవి తప్పులు మేము ఆ తప్పులు చేయమని చెప్పేసి గతంలో అధికారం కోసం పాకులాడినటువంటి టీడీపీ ప్రభుత్వం అదే పనిని ఈరోజు అధికారంలోకి వచ్చి చేయాలని చూస్తూ ఉంది. ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తూ ఉందో వాటికి అనుగుణంగానే ఇక్కడ ఏ పార్టీ వచ్చినా కానీ దానికి ఒత్తాసు పలుకుతూ ఉన్నాయి. ముఖ్యంగా కరెంటు వల్ల ప్రజలకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ స్మార్ట్ మీటర్ల వల్ల ఇంకా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి స్మార్ట్ మీటర్లు అనేది ఆ విధానాన్ని మానుకోవాలి. స్మార్ట్ మీటర్లు, టూ ఆఫ్ ఛార్జీలని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నినాదాలు.
వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్ని, రద్దు చేయాలి టోప్ ఛార్జీల్ని, రద్దు చేయాలి టోప్ ఛార్జీల్ని.
వ్యతిరేకించండి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
వద్దు వద్దు మా ఇంటికి స్మార్ట్ మీటర్లు, వద్దు వద్దు మన ఇంటికి స్మార్ట్ మీటర్లు, వద్దు వద్దు మన ఇంటికి స్మార్ట్ మీటర్లు.
వద్దు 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 వద్దు,
వ్యతిరేకించండి టూ ఆఫ్ ఛార్జీలని, వ్యతిరేకించండి టూ ఆఫ్ ఛార్జీల్ని.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆగస్టు ఐదో తారీఖున ధర్నా కార్యక్రమంకి ఎంసీపీఐ అలాగే ఏఐకేఎఫ్ ఆల్ ఇండియా కిసాన్ ఫెడరేషన్ పూర్తి మద్దతు తెలిపింది. దే దేశవ్యాప్తంగా ఆదానికి ఆదాయం చేకూర్చే విధంగా, పేద ప్రజలపై రైతులపై భారం చేకూర్చే విధంగా ఈ స్మార్ట్ మీటర్లు తీసుకొని రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు దేశంలో రైతాంగం నష్ట నష్టాల్లో కూరుకుపోయింది. సరైన మద్దతు ధరలు అదే ఆ విధంగా అదేవిధంగా రైతులపై మళ్ళీ ఈ స్మార్ట్ మీటర్లు బిల్లులు ఈ మీ గవర్నమెంట్ చెల్లించే విధంగా పెట్టి తర్వాత ఇది రైతుల మీద భారం పడే అవకాశం ఉంది. ఇలాంటి రైతు వ్యతిరేక చర్యల్ని ఖండించి ఇలాంటి స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని కోరుకుంటూ ఏఐకే పల్నాడు జిల్లా కార్యదర్శి కోరుకుంటున్నాను.